మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహారు సంవత్సరంలో రైతు యొక్క కష్టాలను గుర్తించి రైతులను రైతులు కూడా ఈ దేశంలో సౌఖ్యంగా సుఖంగా ఉండాలని ఉద్దేశంతో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ఏ రైతు కూడా కూడా చెప్పకపోవడం చేత ప్రభుత్వ వైఫల్యం కారణంగా రైతులు ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వినియోగించుకోలేకపోయినారు. కాబట్టి రబీ సీజన్లోనైనా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు, అన్ని శాఖల అధికారులు, వ్యవసాయ అధికారులు, తర్వాత ఉద్యానవన అధికారులు, తర్వాత రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారు, అందరూ ఉన్న అందరూ అధికారులు కూడా ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని రబీ సీజన్లోనైనా రైతులు అందరూ కూడా ఈ యొక్క పథకాన్ని వినియోగించుకునే విధంలో విధంగా ప్రతి మండల కేంద్రాలలో ఈ యొక్క రైతు సదస్సులు ఏర్పరిచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వినియోగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా అధికారులు కూడా ముందుండి రైతులకు మేలు జరిగే విధంగా ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం మరియు యంత్రాంగం అందరూ కూడా వినియోగించుకునే విధంగా చేయాలి.